హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. పొద్దు పొద్దున్నే ఏం బ్రేక్ఫాస్ట్ తయారు చేస్తున్నారు? నేనైతే మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం నేను ఎర్లీ మార్నింగే వన్ కప్ కర్డ్ని బీట్ చేసుకొని కొంచెం కుకింగ్ సోడా వేసుకొని బాగా బీట్ చేసేసుకొని బబుల్స్ బబుల్స్గా వస్తుంది. దాని అప్పుడు దాంట్లో రెండు కప్పుల మైదా వేసేసి బాగా కలపండి. కానీ ఇక్కడ చిన్న చిట్కా ఏంటంటే కొంచెం హాట్ వాటర్తో, గోరువెచ్చని నీళ్ళతో పిండిని కలపండి. కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుందండి. ఈ పిండి కలిపేది అంతా ఎక్కడ ఉంటుందంటే మెయిన్ ఆ బీట్ చేయడం అండి. బాగా బీట్ చేయండి. మన చేయి నొప్పి వస్తుంది, అయినా కానీ మనం ఎంత బాగా బీట్ చేస్తే మైసూర్ బోండా అంత బాగా వస్తుందండి. దీన్ని ఏ షేప్లో వేసినా మనకి ఎలాగో రౌండ్లోనే వస్తుంది. సో అంతగా వరీ అవ్వాల్సిన అవసరం లేదండి. నాకు కూడా చాలా బాగా వచ్చిందండి. నేను ఎక్కువసేపు బీట్ చేశాను. సో లోపల మాత్రం అంతా ప్లఫీ ప్లఫీగా చాలా బాగా వచ్చిందండి. వేయడం ఏదో ప్రొఫెషనల్గా ట్రై చేశాను, బట్ నేను ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి అసలు ఎంత క్రిస్పీగా లోపల అయితే బాగా లేయర్ లేయర్గా చాలా బాగా వచ్చిందండి. నేనైతే సూపర్ హ్యాపీ. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.